ఇంకెంత వేస్తావు నాయన ఇప్పటికి ఐదు సార్లు పెంచినావు ఇప్పటికి ఐదు సార్లు పెంచినావు ఏదో ఒక ముసుగు రౌండ్ ఫిగర్ అని ఒకసారి టోల్ గేట్ అని ఒకసారి పండుగలని ఒకసారి బస్ పాస్లని ఒకసారి సిటీ బస్సులని ఒకసారి ఎలక్ట్రిక్ బస్సులని సర్చ్ఛార్జీ అని ఒకసారి ఎన్నిసార్లు వేస్తావు వెనకట మూడు పైసలు ఐదు పైసలు వేస్తేనే పెద్ద పోరాటాలు జరిగేది నువ్వు ఒకటేసారి డబుల్ డబుల్ చేస్తున్నావు అంటే ఇదేందే మహిళలకు ఫ్రీ అంటావు పిల్లల మీద పిల్లల బస్ పాస్ల మీద మగవాళ్ళ మీద డబుల్ డబుల్ వసూలు చేసి ఇదేం ఫ్రీ ఇంటి సంసారంలో ఉండే పైసలు గవ్వే కదా ఈ చేయితో ఇస్తున్నావు ఆ చేయితో గుస్తున్నావు తేడా ఏ ఉన్నది ఏడమ చేతితో ఇచ్చినావుతో గుస్తున్నావు ఆర్టీసీ ఛార్జీలు తగ్గేదాకా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పోరాడుతూనే ఉంటది వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు రూపొందిస్తాం ఈ రోజు ఆర్టీసీ బస్ ఎక్కే ఆర్టీసీలో ప్రయాణించే ప్రయాణికుల మనోభావాలు కనుక్కుంటాం ఆర్టీసీ ఎండీని కలిసి తగ్గించమని ప్రజాస్వామ్యయుతంగా కోరుతాం ప్రభుత్వం దిగి రాకపోతే ప్రజా ఉద్యమాలను మరింత బలోపేతం చేస్తాం ఉధృతం చేస్తాం